ఓం అస్మద్గురుభ్యో నమః. పల్లాండు పల్లాండు పల్లారితోన్ పలకోడి నూరాయిరం మల్లాండు తీన్నోల్ మణివన్న ఉన్సెవిడి సెవి తిరుక్కాపు. పల్లాండు పల్లాండు పల్లారితోన్ పలకోడి నూరాయిరం మల్లాండు తీన్నోల్ మణివన్న ఉన్సెవిడి సెవి తిరుక్కాపు. జై భవ స్వామి, జై భవ. ఎల్లప్పుడూ నీకు జయము కలుగుగాక. వేల సంవత్సరములు, అనేక బ్రహ్మకల్పములు, కాలతత్వం ఉన్నంత వరకు వేల కొలది సంవత్సరములు కమలముల వంటి నీ యొక్క అరుణారుణ పాదారవిందముల సౌందర్యమునకు ఎప్పుడు రక్ష కలుగుగాక. అవక్రమగు ద్వద్వీయ బల విక్రమచే చానూరు ముష్టికాది మల్లూరును పీడమడిచిన పీచమర్చిన మహాపరాక్రమశాలి నీకు జయము.
పోయింది మా ముళ్ళు మా.
సర్వకాలముల విజయ కమ్ము.
తగ్గుతుంది.
ఇంద్రనీల రత్నాభోగము దివ్యదేహ శ్రీ సంయుక్తుడవగు ఓ నో మా కులస్వామి, నీకు సదా మంగళం. నైక సహస్రకోటి శతవర్షాధి భవదీయ రమారమణీయ చరణరాజీవలక్ష్మికి శ్రీరక్షణ నిత్యమవుగాక.
తగ్గుతుందా?
శ్రీ విష్ణు చిత్తులు పాండ్యరాజు సభలో పరతత్వ నిర్ణయం చేసినారు. నారాయణ పారమ్యమును స్థాపించి తన పరుగు నిలిపిన ఈ భక్తవరుని సేవించి ధన్యతగాంచుడికి గరుడ వాహన మధురోగించి శ్రీ మహావిష్ణువు సభవారికి ప్రత్యక్షమైనాడు. భట్టనాథుడికి అప్పుడు కలిగిన ఉద్వేగ బ్రహ్మానంద పారవస్యను వర్ణింప మనకేమి చేతనగును? వెంటనే ఆ భక్త శిఖామణిని నమస్కరించి ప్రస్తుతించుటకు మారుగా ఆ భువనమోహన దివ్యమంగళ విగ్రహ లావణ్య స్త్రీకి ప్రాకృత జన దృష్టి ఎక్కడ తగులునో భీతితో పై రీతిగా స్వామిని ఆశీర్వదించను.
ఇక్కడ వాటిల్లో
దీన్నే మంగళాశాసనం అందరు.
జాగ్రత్తగా ఉండాలి.
ఇది పన్నెండు పాశ్రముల ఒప్పారణ ద్రావిడ వేద రంభ దివ్య ప్రబంధం. సంస్కృత వేదం ప్రణవమునకున్న ప్రాముఖ్యమే ద్రావిడ వేదమును ఈ తిరుపల్లాణుకు కలదు. మల్ అండ్ చానూరమల్ను జయించిన తిన్ తూల్ పలుభుజిష్టములైన మణివన్న ఇంద్రనీల మాణిక్యాభ్య మాణిక్యాభ్య మాణిక్యాభతో నొప్పు శరీరవర్ణము గలవాడవు స్వామి.
చూడాలా?
పల్ ఆండ్ పలురత్నములు, మల్లాండ్ పలు వత్సరములు, పల్లాండ్ మంగళము, పల్ ఐరత్ అండ్ అనేక బ్రహ్మకల్పములు, పలకోడి నూరాయిరం కాలతత్వమునంత పర్యంతం ఉన్ దేవర యొక్క సే అడిసెవి కోమలపాద సౌందర్యం తిరు కొరతలేని శ్రీరక్ష కలుగుగాక. శ్రీమతే రమజ మాతృ మునీంద్రాయ మహాత్మనే శ్రీరంగవాసనే భూయాత్ నిత్యశ్రీ నిత్యమంగళం.